హాయ్ చెప్పు. హాయ్ వస్తావా? హాయ్. అదిగో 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 అదిగో, వదిన ఫోటో తీస్తుంది, వదిన ఫోటో తీస్తుంది. సర్లేండి, ఇటు కూర్చో చెప్తా. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి సంక్రాంతికి సరుకులు తీసుకొచ్చామండి. అయితే సంక్రాంతికి సరుకులు తీసుకొచ్చాను. ఏమేమి తీసుకొచ్చాను ఏంటిదనేది మొత్తం చూపెడతా మీకు. అందరి ఇళ్ళలో తీసుకొచ్చుకునేయాలండి, అలానే నేను మా ఇంట్లో తీసుకొచ్చుకున్నాను పండక్కి. ఏంటిది ఏంటిదని చూపెడతాను, అంటే ఏమేమి తీసుకొచ్చాను ఏంటిదని చూపెడతాను. రండి రండి రండి. ఏడు కూర్చోమ్మా, ఏడు కూర్చో. మా వాళ్ళు చూపెడదామా? వాళ్ళు సరుకులు చూపెడదామా? సరుకులు చూపెడదామా? ఇక్కడ కూర్చో, నీకు ఎంత కూర్చో కూర్చో, ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో. వాళ్ళు చూపెడదాం మనం. బచ్చ బట్టలు వేసుకో, బచ్చ బట్టలు వేసుకో. అమ్మయ్యా, అటు కూర్చో. బెల్లం కావాలా? బెల్లం కావాలా? తింటావా? తినువు. ఎందుకని? సరేనండి, మీకు ఇక నేనేమేమి తీసుకొచ్చానో చూపెడతాను. ఇదిగోండి, 2 కిలోలు గోధుమ పిండి తీసుకున్నాను, పక్కకు పెట్టేస్తున్నా. కందిపప్పు వచ్చేసి రేషన్లో తీసుకుందానండి. ఇదిగోండి, ఇక సామాన్ అక్కడ సరుకులు తీసుకొచ్చానని ఇక్కడే పెట్టేస్తున్నాను. ఇక మా అమ్మాయి అయితే స్కెచ్ పెన్నులు తెచ్చుకుంది. ఇవన్నీ కాదు కానీ డ్రాయింగ్కి దానికంట అండి ఇవి తెప్పించుకుంది.
డ్రాయింగ్కి.
అయ్యో ఆడుకో. సగ్గుబియ్యం పావు కిలో తీసుకున్నానండి. ఇవి వచ్చేసి బ్రష్లు. ఇదిగోండి, బ్రష్లు తీసుకున్నాను. ఇక్కడికి రమ్మా. బ్రష్లు తీసుకున్నాను. ఇదిగోండి, ఒక అర డజన సబ్బులు తీసుకున్నాను. 4 సంతూర్ సబ్బులు తీసుకున్నాను. కొబ్బరి నూనె డబ్బా ఒకటి, కొబ్బరి నూనె డబ్బా ఒకటి, ఇంగువ డబ్బా నేను వాడుతూ ఉంటాను కదండి పచ్చళ్ళలో పులుసుల్లో. ఇంగువ డబ్బా, ఇంగువ అయిపోయింది అందుకని తెచ్చుకున్నాను. ఇక ఇది ఒకటండి. ఈ డబ్బా వచ్చేసి 2 డబ్బాలు ఎందుకు తీసుకున్నానంటే, ఇది మందార పూలు ఇవన్నీ వేసి నూనె తయారు చేద్దామని మా అమ్మాయికి అదే వాడతాను, అది తయారు చేద్దామని చెప్పి ఈ డబ్బా వేరే తెచ్చుకున్నాను. తర్వాత వచ్చేసి డెటాల్ అండి, కంపల్సరీ ఇంట్లో వాడతాను. ఇల్లు తుడిచేటప్పుడు కంపల్సరీ వాడతాను. మళ్ళీ దుప్పట్లు కానీ, దుప్పట్లు ఉతికేటప్పుడు కానీ, బట్టలు కూడా వాడతానండి నేను. ఇదిగోండి, ఇది ఒక డబ్బా తీసుకున్నాను. దీని పేరైతే నాకు రాదు. ఏంటిదమ్మా ఇది?
లైజాల్.
లైజాల్ అంటండి. దీని పేర్లు రాకుండానే తీసుకొచ్చామంటే పిల్లలు ఉంటారు కదండి, అడిగి తీసుకుంటాను. అంటే వీటి పేర్లు తెలియదు కాబట్టి నాకు పలానా కావాలమ్మా డబ్బా చూపెడతాను, వాళ్ళు తీసుకుంటారండి. అయితే ఇది నేను ఇల్లు తుడవటం కోసం అంట, బాత్రూమ్కైనా ఇల్లు తుడవటానికైనా సింకుల కాడైనా ఎక్కడైనా ఉపయోగించుకోవచ్చు అంట దీన్ని. అందుకని ఇది ఫస్ట్ టైం అండి, నేను ఇంతవరకు తీసుకోలేదు, ఇప్పుడే ఫస్ట్ టైం తీసుకోవటం ఇది. ఇక వచ్చేసి ఇదిగోండి కిప్పులు తీసుకున్నాను మా అమ్మాయికి. ఇంతవరకు అయిపోయినాయిగా. ఇదిగోండి రాగిపిండి, రాగిపిండి అరకిలో తీసుకున్నాను. ఇదిగోండి అరకిలో. ఇడ్లీ రవ్వ కిలో అండి. కిలోన్నర అనుకుంటా అండి. ఆహా, 2 కిలోలు ఇడ్లీ రవ్వ 2 కిలోలు తీసుకున్నా. ఇదిగో వేస్తుందిగా 2 కిలోలు ఇడ్లీ రవ్వ. ఎవరమ్మా? బావని పిలు, బావా పిలు బావని. బావా. మా అబ్బాయి ఉండాలండి. అబ్బాయి మేధాస్ తెలుసు కదా మీ అందరికీ, నా వీడియోలు అన్నింటిలో కనపడుతూ ఉంటాడు, తెలుసు కదా మీకు. మా అబ్బాయిని పిలుస్తున్నాడు బావా అని. పిలు బావని, బావా పిలువు. ఇదిగోండి శనగపప్పు తీసుకున్నాను, ఏంచిన శనగపప్పు. ఇదిగోండి, అయ్యో అయ్యో, తిను తిను. ఏంచిన శనగపప్పు తీసుకున్నాను. మళ్ళీ కిలో గోధుమ రవ్వ అండి. బాగుందా? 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 అరకిలో పెసరపప్పు తీసుకున్నానండి. పప్పుకైనా చారుకైనా చాలా బాగుండిద్ది. పెసరపప్పు అయితే అరకిలో తీసుకున్నాను. ఆయన చూడండి, మీకు చదువుతున్నా కదా, ఏందమ్మా అత్త చదువుతుందా అని చెప్పి నా మకం చూడండి ఎటు చూస్తున్నాడు. ఓలేదమ్మా, బాయ్ చెప్పు వాళ్ళకి, బాయ్ చెప్పు, బాయ్. ఇది వచ్చేసి పంచదార అండి, చక్కెర కిలో తీసుకున్నాను. ఆవాలు తీసుకున్నాను, అరకిలో ఆవాలు తీసుకున్నాను. ఎండాకాలం తీసుకున్నానండి, తీసుకుంటే అయిపోయింది, అందుకని ఆవాలు తీసుకొచ్చుకున్నాను. ఇంకొచ్చేసి పచ్చెనపప్పు, పచ్చెనపప్పు వచ్చేసి 2 కిలోలు తీసుకున్నానండి. ఒకటైతే సీల్ చేసి అక్కడ పెట్టాను తిరుమాతకు కావాలని చెప్పి. ఇవి అయితే 2 కిలోలు తీసుకున్నాను. పిండి పట్టడానికి రేపు చక్రాలు అవి వండుకోవాలి కదా పండక్కి, సంక్రాంతికి, అందుకని 2 కిలోలు తీసుకున్నాను. ఈ ఎండబెట్టి బియ్యం కూడా చక్కగా ఏరి శుభ్రం చేసి పిండి పట్టించాలి. ఇదిగోండి టీ పొడి తెచ్చుకున్నాను తాజ్మహల్. కూర్చో, ఇదిగో కూర్చో, కూర్చో.
బ్రష్
అను అను బ్రష్ బ్రష్ అను. నువ్వు తీయమ్మా.
వదిన, అక్క కాదు, వదిన అని పిలవాలి. వదినకి ఇచ్చావా తీసుకెళ్ళి? వదినకి ఇచ్చావా? ఇటు తీసురా, వదిన కొంచెం మనకి ఇటు తీసురా. ఇటు తీసురా, ఇటు కూర్చో, కూర్చో. కూర్చో, కూర్చో, కూర్చో. పట్టుకో. ఇగో, ఇవి వదినయేనా? ఇవి కూడా వదినయే. పట్టుకో. ఇవి వచ్చేసి బెల్లం 1 కిలో తీసుకున్నానండి. బెల్లం 1 కిలో అంటే నేను ఇంకా అరిసెలకైతే బెల్లం తీసుకోలేదు. దేనికంటే కజ్జికాయలు చేద్దామని మా అమ్మాయి ఎప్పటి నుంచో అడుగుతుందండి పాపం. దసరా అప్పుడు కూడా అడిగింది కజ్జికాయలు, చేస్తాలే అమ్మా అన్నాను. ఇక చేయటం కుదరలేదు, నేను చేయలేదండి. ఇక ఇప్పుడన్నా చేద్దాంలే అని చెప్పి కజ్జికాయలు చేద్దామని చెప్పి 1 కిలో బెల్లం తీసుకున్నాను. మళ్ళీ కొబ్బరి పౌడర్ తెలుసు కదండి, తురుము ఉంటుంది కదా, కొబ్బరి తురుము, అది వచ్చేసి పావు కిలో తీసుకున్నాను. తీసుకొని డబ్బాలో పోసేస్తానండి. ఇంకో కవర్ తీసేసాడు. ఆ కవర్ ఇటీ, ఆ కవర్ ఇటీ, ఆ కవర్ ఇటీ, ఆ కవర్ ఇటీ, కవర్ ఇటీ, అది ఇటీ, అది ఇటీ, అది, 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 అది. దీన్ని కవరే అంటారా? కవరేనా ఇది? తింటావా? పెడతాను, తుంపుతాను, తుంపుతాను. బెల్లము నలగొట్టి ఇస్తాను, తిని కానీ. అది కొంచెం ఇటు అమ్మా అక్కడ. తింటావా? తింటావు? ఎట్ట తింటావు? ఆ మామ తింటావా? ఇదిగో. బాగుందా? కాలు మీద వేసుకుంటావు, కాలు మీద వేసుకో. బాగుందా? బాగుంది. వాళ్ళకి బాయ్ చెప్పు. అది కొట్టాడు. బాయ్ చెప్పు, బాయ్ చెప్పు. చెప్పే మూడ్లో లేడండి. ఓయ్. ఏంది, ఏంది, ఇది కావాలా? అదిగో. దెబ్బ మీద కొట్టకూడదు. అబ్బో, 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 కొట్టకూడదు. అది బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్. అబ్బో, ఇది కావాలంట. సరేనండి, ఈ వీడియో అయితే ఇంతేనండి. నేను తీసుకొచ్చిన సరుకులు అయితే ఇవి. ఇంకొక చిన్న విషయం చెప్తాను. ఇటే ఇదిగోండి, కజ్జికాయల కోసమని ఇది దేంట్లో మనం చేసింది?
మీషో.
మీషోలోనా? కూర్చో, కూర్చో. ఇదిగోండి, మీషోలో తీసుకున్నాము దీన్ని. అయితే ఆర్డర్ పెడితే వచ్చిందండి. ఇది వచ్చేసి ఎంతమ్మా? 130 150 ఉంది, గుర్తులేదు. ఇది తెప్పించుకున్నాను కజ్జికాయల కోసం. ఇప్పుడు ఈ కజ్జికాయలు చేయాలండి, కజ్జికాయలు చేయాలి దీంతో. అయితే ఒకసారి దగ్గరకు చూపెడతారా? ఆయన ఉండని, ఆయన ఉండని. పడతావు. ఇదిగోండి, మనం ఉండ చేసి ఇక్కడ పెడితే ఇలా ఒత్తామంటే ఇక్కడ చపాతీ అయిద్ది. ఇట్టొత్తామంటే ఇది ఇక్కడ కజ్జికాయ అయిద్ది. చూసారా? చిన్న చిన్నవి వస్తున్నాయి, బాగుంటాయి అని చెప్పి తీసుకున్నాను. ఇక అదండి. అయ్యా, ఇట్రా, నువ్వు ఇట్రా కూర్చో. నువ్వు చెప్పే చెప్పకుండా ఏంటమ్మా నీ గోల అంటారు వాళ్ళు. నువ్వు వీడియో తీస్తున్నావా, పిల్లలతో ఆడుతున్నావా, నువ్వు చెప్పే సార్లకు చెప్పట్లేదు, ఏంది నీ గోల అంటారు వాళ్ళు. అదిగో చూడు, వాళ్ళు ఏంది నీ గోల అంటారు. కూర్చో ఇప్పుడన్నా కాసేపు. ఇక అదండి ఈ వీడియో అయితే ఇంతేను. నేనైతే సంక్రాంతికి సరుకులు అయితే ఇవి తీసుకొచ్చుకున్నానండి. ఇక అది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మేము ముందుంటా. ఇంకొక చిన్న మాట అండి, మీ సపోర్ట్ ఎప్పటికీ నాకు ఇలానే ఉండాలి. మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే నేను ముందుకు నడుస్తూ ఉంటాను. బాయ్ అండి.